హలో, నేను మిస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పింది ఏంటంటే, లాహోర్ ఒప్పందం, సిమ్లా ఒప్పందం, వీటి గురించి ద్వైపాక్షికంగా ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి వీటి గురించి మాట్లాడుకొని భారతదేశం అలాగే పాకిస్తాన్ ఒక అంగీకారానికి రండి అని చెప్పి సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత, సీజ్ ఫైర్ ప్రకటించక ముందు రెండుసార్లు ఆయన చెప్పినటువంటి మాట. మరి వాటి గురించి చర్చించుకోమని వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అనే దాని మీద విశ్లేషణ తీసుకునే ముందు, యుద్ధం సందర్భంగా అంటే ఆపరేషన్ సింధూర్ 1.0, 2.0 సందర్భంగా పాకిస్తాన్ని ఏ విధంగా అమెరికా కాపాడింది అనేటువంటి నిజాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. వాటిల్లో ఒక భయంకరమైనటువంటి నిజం తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే, యాక్చువల్గా అణ్వస్త్రాల్ని ప్రయోగిస్తాము భారతదేశం మీద అని చెప్పి పాకిస్తాన్ పెహల్గాం ఉగ్రవాది దాడులు జరిగినప్పటి నుంచి ఒకవేళ భారతదేశం కనుక రియాక్ట్ అయితే మేము అణ్వస్త్రాలు వేస్తామని చెప్పి చెప్పారు కదా. బట్ 3 డేస్ పాటు భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ 1.0 అలాగే 2.0 నిర్వహించింది. ఆ సందర్భంగా ఎయిర్ బేస్లు పాకిస్తాన్వి ధ్వంసమయ్యాయి, అలాగే ఉగ్రవాద స్థావరాలు ధ్వంసమయ్యాయి. ఇవన్నీ ఆలస్యంగా వెలుగులోకి వస్తున్నాయి. దాన్ని పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి తాజాగా ఒప్పుకున్నారు కూడా. అయితే అక్కడున్నటువంటి కరాచీలో, రావల్పిండిలో కానీ లాహోర్లో కానీ ఉన్నటువంటి కొన్ని కొన్ని అణుస్థావరాల నుంచి కొన్ని రేడియేషన్స్ వస్తున్నాయి ఈ దాడుల సందర్భంగా అనేది తాజాగా వినిపిస్తుంది. అందుకే తన మిత్రదేశాన్ని కాపాడుకునేందుకు ఆపరేషన్ సింధూర్ 1.0, 2.0 సందర్భంగా ఒక తెలియనటువంటి ఒక విమానం పాకిస్తాన్ గగనతలం మీద తిరిగింది అనేది ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వస్తుంది. ఏంటి ఆ విమానం అని అంటే, అమెరికాకు చెందినటువంటి విమానం, అది పాకిస్తాన్ని కాపాడేందుకు వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఏంటి ఆ విమానం అంటే Beechcraft B350, Beechcraft B350 అనేటువంటి విమానం ఈ పాకిస్తాన్ గగనతలం మీద ఆపరేషన్ సింధూర్ సమయంలో అక్కడ తిరిగింది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఈ AMS అంటే ఏరియల్ మెజరింగ్ సిస్టమ్. ఇది ఏరియల్ మెజరింగ్ సిస్టమ్ అనేది దీనికి ఉంటుందంట. Aerial measuring system.
ఏరియల్ మెజరింగ్ సిస్టమ్, ఇది మొత్తం ఏరియల్ మెజరింగ్ సిస్టమ్ని చేసి అణ్వస్త్రాలు ఎక్కడైతే అణుస్థావరాలు ఉన్నాయో పాకిస్తాన్లో, ఈ అణుస్థావరాలు డ్యామేజ్ అయినప్పుడు వాటి నుంచి వచ్చేటువంటి రేడియేషన్ని ఈ బీచ్ క్రాఫ్ట్ B-350 అనేటువంటి విమానం అదుపులో ఉంచుతుంది, నియంత్రిస్తుంది అనేది చెప్తూ ఉన్నారు. అసలు అణుయుద్ధం చేయటం అంత ఈజీనా? పాకిస్తాన్ పదే పదే అసలు అణుయుద్ధానికి లేదంటే అణుయుద్ధం చేయాలి, అణుయుద్ధం చేస్తాం, అణువస్త్రాలు వేస్తాం భారతదేశం మీద అని చెప్పింది కదా, అది అంత ఈజీనా అంటే ప్రపంచంలో ఏ దేశాలకి అణుయుద్ధం చేయడానికి ఈజీ కాదు. దానికి కొన్ని అంతర్జాతీయ ఒప్పందాలు ఉంటాయి, ఐక్యరాజ్య సమితితోటి చేసుకున్నటువంటి ఒప్పందాలు ఉంటాయి. ఈ ఒప్పందాలని కాదని చెప్పి ఒకవేళ అణ్వస్త్రాలను ప్రయోగిస్తే ప్రపంచం మొత్తం ఆ దేశాన్ని వెలివేస్తుంది శాశ్వతంగా. కాబట్టి ఇంకా ఆ దేశం అన్ని రకాలుగా నష్టపోతుంది. సో పాకిస్తాన్ లాంటి దేశం ఇప్పటికే ఆర్థికంగా చితికిపోయింది, అక్కడ ఉన్నటువంటి పౌర సమాజం తిరగబడుతున్నారు. ఇలాంటి సమయంలో అణ్వస్త్రాలను కనుక భారతదేశం మీద ప్రయోగించడానికి సాహసం చేస్తే అంతర్జాతీయంగా ఉండేటువంటి ఒప్పందాలు ఏమవుతాయి? వాస్తవంగా 1980sలో ఈ అణుప్రయోగాలు చేశారు ఇరు దేశాలు. 1988లో అటు పాకిస్తాన్, ఇటు భారతదేశం, రెండు అణ్వస్త్ర దేశాలు. అందుకే అంతర్జాతీయంగా కొన్ని ఒప్పందాలకు లోబడి ఈ దేశాలు వ్యవహరించాలి. యాక్చువల్గా అంతర్జాతీయంగా మనం IAEA, IIA అంటే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ అథారిటీ, అణ్వస్త్ర నిరోధం, తెలుగులో అణ్వస్త్ర నిరోధం నియంత్రించేటికి ఈ సంస్థ ఉంది. ఈ సంస్థకి ఈ సంస్థ మానిటరింగ్ చేస్తుంటుంది ఆయా దేశాలను, ప్రపంచంలో ఉండేటువంటి ఆయా దేశాల అణ్వస్త్రకు సంబంధించిన సంపత్తిని కానీ అణ్వస్త్రాలకు సంబంధించిన ప్రయోగాలను కానీ ఇది ఖచ్చితంగా పర్యవేక్షిస్తూ ఉంటుంది. దీని దగ్గర ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ లేదంటే ఆడ ఒప్పందం కుదుర్చుకోవాలి. ఒప్పందం కుదుర్చుకొని ఆ మేరకు మాత్రమే ఏ కంట్రీ అయినా వ్యవహరించాలి. కానీ ఈ కన్వెన్షన్ ఆన్ న్యూక్లియర్ సేఫ్టీ దీనికి విరుద్ధంగా కన్వెన్షన్ ఆన్ న్యూక్లియర్ సేఫ్టీ దీనికి విరుద్ధంగా, కన్వెన్షన్ ఆన్ న్యూక్లియర్ సేఫ్టీకి విరుద్ధంగా ఏది చేయడానికి లేదు. సో ఇది అణు స్థావరాలకు భద్రత ఇవన్నీ కల్పించాలంటే దీనికి ఒక ఒప్పందం ఉంది, ఇది పర్యవేక్షిస్తుంది IAEA. మొత్తం ప్రపంచంలోని అన్ని దేశాలకు సంబంధించినటువంటి అణ్వస్త్ర దేశాలని కన్వెన్షన్ ఆఫ్ న్యూక్లియర్ సేఫ్టీ అనేటువంటి మెజర్మెంట్స్ని తీసుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా లీక్ అయినా కానీ ఇమీడియట్గా భారతదేశం కానీ లేదా పాకిస్తాన్ కానీ ఎన్టీపీ అంటే ఎన్పిటి అంటే అణు ఆయుధ నిరోధక ఒప్పందం, అణు ఆయుధాల నిరోధక ఒప్పందం, అణు ఆయుధాల నిరోధక ఒప్పందం. దీని ప్రకారం ఏంటంటే ఈ ఒప్పందం చేసుకుంటే కనుక ఖచ్చితంగా దీని పరిధిలోకి వస్తుంది, IAEA పరిధిలోకి వస్తుంది. దీన్ని అనుమతి తీసుకునే చేయాలి. ఈ NPT ఏంటంటే అణు ఆయుధాల నిరోధక ఒప్పందం మీద సంతకాలు చేయలే భారతదేశం అలాగే పాకిస్తాన్. అందుకే ఈ రెండు దేశాలు ఏం చేశాయంటే ఈ ఒప్పందానికి భిన్నంగా ఎప్పుడు 1988లో 88కు ముందు 1988కు ముందు ప్రయోగాలు చేసాయి, అణుప్రయోగాలు చేసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కలిసి ఒత్తిడి తీసుకొచ్చి దీని మీద, ఈ రెండు దేశాల మీద ఈ నిషేధ చట్టం, అణు స్థాపన లేదంటే అణు ఆయుధాల ప్రయోగానికి నిషేధ చట్టం, దాంట్లో ఒప్పందం 1988లోనే కుదిర్చారు. దీనికంటే ముందు ప్రయోగాలు చేశారు, 1988లో కుదిర్చారు. ఈ ఒప్పందంలో ఇది 1991లో అమల్లోకి వచ్చింది. సో ఈ ఒప్పందం ప్రకారం అంతర్జాతీయంగా ఉండేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ IAEA కానీ లేదంటే NPT కానీ వీటి అనుమతి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా అణు ప్రయోగం చేయకూడదు. ఒకవేళ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో భాగంగా కొన్ని డ్యామేజ్ అయ్యాయి అణుస్థావరాలు పాకిస్తాన్లో అని చెప్పి అమెరికా గ్రహించింది. అందుకే ఈ బీచ్ క్రాఫ్ట్ B-50 అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విమానం అక్కడికి వెళ్ళింది అనేది తాజాగా తెలుస్తుంది. అదేంటి, ఈ మిజైల్స్ వెళ్ళి అక్కడ దాడి చేసినప్పుడు, అణుస్థావరాల మీద దాడి చేసినప్పుడు లీక్ అయ్యేటువంటి రేడియేషన్ని అవి లేకుండా చేసేదానికి అమెరికా విమానం ఒకటి వచ్చింది అంటున్నారు. అమెరికా విమానం అంటే నేను కన్వెన్షన్ ఆఫ్ న్యూక్లియర్ సేఫ్టీ, దీని కింద కన్వెన్షన్ ఆఫ్ న్యూక్లియర్ సేఫ్టీ కింద బహుశా ఈ IAEA అనేది పంపించి ఉండొచ్చు ఆ విమానాన్ని. సో ఆ విమానం అక్కడ ఉండేటువంటి రేడియేషన్ని అదుపులో పెట్టింది అని చెప్పి చెప్తున్నారు. సో ఇది ఎలా ఉంటుందంటే ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తారీఖున ఈ ఒప్పందానికి సంబంధించి అణ్వస్త్ర నిరోధక ఒప్పందం ఏదైతే ఉందో ఈ ఒప్పందానికి సంబంధించి పాకిస్తాన్ అలాగే భారతదేశం పరస్పరం పత్రాలని షేర్ చేసుకుంటుంది, ఒప్పందాన్ని కట్టుబడి ఉంటాము అని. సో కాబట్టి ఏదో బటన్ నొక్కేస్తే అణువస్త్రం పోయి భారతదేశం భయం పడుతుంది అని చెప్పేసి మొన్నటి వరకు చాలామంది చాలా ఛానల్స్లో చేశారు. అంత ఈజీ కాదు, దానికి చాలా ప్రాసెస్ ఉంది. అంతర్జాతీయ సమావేశం ఐక్యరాజ్య సమితిలో ఒప్పుకోవాలి, తర్వాత IAEA ఒప్పుకోవాలి, తర్వాత NPT ఒప్పుకోవాలి, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఈ కన్వెన్షన్ ఆఫ్ న్యూక్లియర్ సేఫ్టీ దానికి కొన్ని ఒప్పందాలు ఉంటాయి. ఇవన్నిటిని తప్పుకొని అప్పుడు నువ్వు అణ్వస్త్రాలు వేయాలి. కానీ అవేమీ ఒప్పుకోకుండా నువ్వు అణ్వస్త్రాలు వేయటానికి లేదు. వేస్తే ఆ దేశం ఇక ఏకాకిగా మారిపోతుంది ప్రపంచంలో శాశ్వతంగా. కాబట్టి ఎవరు అది చేయరు. సో కాబట్టి అణు ఆయుధాల ప్రయోగం అనేది ఒక ఫేక్ న్యూస్ గత కొంతకాలంగా వినిపిస్తున్నటువంటిది. ఇక దీనికి సంబంధించిన ఒప్పందాలు ప్రతి ఏడాది జనవరిలో అటు పాకిస్తాన్ ఇటు భారతదేశం రెండు పరస్పరం పత్రాలని షేర్ చేసుకొని దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇక 1999లో 1999 ఈ అణ్వస్త్ర ప్రయోగాలకు సంబంధించి మారిటోరియంని ప్రకటిస్తూ ఒక ఒప్పందం కూడా చేసుకున్నారు. కాబట్టి అప్పటి వరకు జరిగినటువంటివి అంతవరకే పరిమితం. 1999లో ఇరు దేశాలు పాకిస్తాన్ అలాగే భారతదేశం అణ్వస్త్రాల ప్రయోగాల మీద, పరీక్షల మీద మారిటోరియం ప్రకటించాయి. కాబట్టి ఫర్దర్గా అవి ప్రయోగాలు చేయట్లేదు. ఇక దీని మీద ఒకవేళ డౌట్స్ ఉంటే ఇరు దేశాలు హాట్ లైన్లో విదేశాంగ కార్యదర్శుల మధ్య హాట్ లైన్ ఏర్పాటు చేశారు మాట్లాడుకోవడానికి. ఒకవేళ ఏదైనా అనుమానాలు ఉంటే, సపోజ్ పాకిస్తాన్ అణ్వస్త్ర ప్రయోగాలు చేస్తుంది ఒప్పందానికి విరుద్ధంగా, ఇమీడియట్గా హాట్ లైన్లో ఇరు దేశాల విదేశాంగ కార్యదర్శులు దీని మీద మాట్లాడుకొని డౌట్స్ అన్నీ కూడా తీర్చుకునే దానికి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇది అణ్వస్త్రాలకు సంబంధించినటువంటి డేటా. బహుశా రేడియేషన్ లీక్ అయిందేమో భారత మిజైల్స్ దాడి చేస్తే దాన్ని నివారించడానికి ఈ బీచ్ క్రాఫ్ట్ B-350ని అమెరికా ఆ విమానాన్ని పంపించి ఉండొచ్చు. అమెరికా పాకిస్తాన్ గగనతలంలో ఆ 3 రోజుల పాటు ఉంది అని చెప్పి తెలుస్తోంది. ఇక సిమ్లా ఒప్పందం గురించి, సిమ్లా ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1972లో జరిగింది. 71 యుద్ధం తర్వాత జరిగినటువంటి ఒప్పందం. దీని ప్రకారం మాట్లాడుకోండి అని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నారు. సో దానికి ఇప్పుడు భారతదేశం సిద్ధంగా లేదు, భారతదేశం ఓన్లీ ఉగ్రవాదుల్ని అప్పచెప్పడం, పాకిస్తాను అలాగే POK ఒకటి, ఈ రెండు అంశాల మీద చర్చలు ఉంటే మిగతా వాటికి చర్చలు ఉండవని చెప్పి చాలా క్లారిటీగా చెప్పింది. సో ప్రస్తుత పరిస్థితుల్లో ఎంత కవ్వింపు చర్యలకు పాకిస్తాన్ పాల్పడుతున్నప్పటికీ అణ్వస్త్రాల ప్రయోగం అయితే అంత ఈజీ కాదు. అణుబాంబులు వేశారు, అణుబాంబులు వేయబోతున్నారు భారతదేశం మీద, లేదా బోర్డర్లో చేస్తున్న ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్. కాబట్టి అణ్వాయుధాలు ప్రయోగించడానికి ఇంత ప్రొసీజర్ ఉంది. సో ఈ ప్రొసీజర్ అంతా దాటుకొని అప్పుడు నీకు పాకిస్తాన్ అణ్వస్త్రాలను వేస్తుందంటే వేసే ప్రసక్తే లేదు. సో భవిష్యత్తులో కూడా అణ్వస్త్ర యుద్ధం అనేది అంత ఈజీ కాదు. ఒకవేళ వస్తే కనుక వరల్డ్ మొత్తం స్మాష్. అందుకే బహుశా ట్రంప్ ఏం చెప్తున్నాడంటే నేనే ఆపాను అంటున్నాడు. బహుశా ఆ విమానాన్ని ఆపి ఆ విమానాన్ని కనుక నేను పంపించకపోతే మీ దేశం మొత్తం పోద్ది, లీక్ అయిపోయింది, అణు ఆయుధాలకు సంబంధించి స్థావరాల నుంచి రేడియేషన్ లీక్ అయింది, కాబట్టి ఆ రేడియేషన్ తగ్గించేందుకు విమానాన్ని పంపించాను, కాబట్టి మీరు వెనక్కి తగ్గండి అని చెప్పి పాకిస్తాన్ చెప్తే బహుశా అప్పుడు పాకిస్తాన్ కాలబేరానికి వచ్చి ఈ ఆపరేషన్ సింధూర్ 2.0 తోటి దాన్ని ఆపేసిందని చెప్పేసి అనుకోవచ్చు. మరి అణ్వస్త్ర ప్రయోగం అంత ఈజీయా ఇదంతా విన్న తర్వాత మీకు అనిపిస్తుందా? దీని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.